This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media news. Land avenue venture గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? ల్యాండ్ అవెన్యూ డైరెక్టర్ గారు ఉన్నారు, నగేష్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నా పేరు నగేష్ అండి. నేను land avenues one of the పార్ట్నర్ని. ఈ ప్రాజెక్ట్ స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్గా హైవే ఫేసింగ్ అండి. ఈ ప్రాజెక్టు చేయడానికి కారణమే హైవేకు ఉందని మనం ఈ ప్రాజెక్టు తీసుకున్నాం. మనం ఇంతకుముందు తీసుకున్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా హైవే నుండి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్, కిలోమీటరు అలా ఉన్నాయి. బట్ ఈ ప్రాజెక్ట్ ఏంటంటే కంప్లీట్గా హైవేకు ఉండడం వల్ల తీసుకున్న కస్టమర్స్ కూడా మంచి అప్రిసియేషన్ వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ కాలనీ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎదురుగానే హోటల్స్ ఉన్నాయి. నియర్ బై పెద్దకాపర్తి విలేజ్ కూడా ఉంది కానీ ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేసాం. ఇది ఓఆర్ఆర్కి దగ్గరలో ఉంటుందండి. ఓఆర్ఆర్తో పాటు రింగ్ రైల్ అనేది కూడా కొత్తగా అనౌన్స్ అయింది. దానికి సమీపంలోనే హైవే ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ పెద్ద కాపర్తిలో ఆల్రెడీ డ్రై పోర్ట్ అనేది ఒకటి అదాని వాళ్ళది అనౌన్స్ చేశారు. ఈ డ్రై పోర్ట్ అనేది కంప్లీట్ కనుక అయ్యిందనుకోండి, చాలా వరకు మనకేంటంటే ఇక్కడ కాలనీస్ డెవలప్ అయ్యడానికి, ఎంప్లాయ్మెంట్కి చాలా స్కోప్ ఉంది. బట్ ఈ రోడ్డుకు తీసుకోవడం వల్ల వాళ్ళకు మంచి అప్రిసియేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది పద్నాలుగు ఎకరాల్లో ఉందండి. ఇది D T C P with RERA approval project. నూట డెబ్బై ఏడు ప్లాట్స్ ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఏడు ప్లాట్స్ కూడా ఎండ్ వరకు కూడా మనం చూసుకుంటే అన్ని ఈస్ట్ వెస్ట్ అవైలబుల్ ఉన్నాయి. సో మంచి అవకాశం అని నేను అనుకుంటున్నాను. కస్టమర్స్, మా ప్రీవియస్ కస్టమర్స్ కూడా చాలామంది ఇన్వెస్ట్ చేశారు. కొత్త వాళ్ళకు కూడా ఇది మంచి అవకాశం. స్క్వేర్ యార్డ్ వచ్చేసి fifteen thousand per square yard మనము కోట్ చేస్తున్నామండి. ఇది స్టార్టింగ్ ప్రైజు. సో ఇది మేము ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేయాలని ప్లాన్ తోటి మేము ముందుకు వెళ్తున్నామండి. Minimum one sixty five square yards ఉన్నాయి and one eighty three square yards కూడా ఉన్నాయి. కార్నర్స్ వచ్చేసి three seventy two plots different డిఫరెంట్గా ఉన్నాయండి. సో కస్టమర్స్కి అభిరుచికి తగ్గట్టు వాళ్ళకి ఎలాంటి సైజెస్ కావాలంటే కూడా అలా ఉన్నాయి సార్. గతంలో మేము చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా విజయవాడ హైవేలో ఆల్రెడీ నాలుగు కంప్లీట్ చేసామండి. అవన్నీ కూడా హైవే బిట్స్ కాదు, హైవే నుండి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉన్నాయి. అవన్నీ సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసాము. అండ్ వరంగల్ హైవేలో కూడా మేము చాలా ప్రాజెక్ట్స్ చేసాము. ఇది మా నైన్త్ ప్రాజెక్ట్ యాక్చువల్గా. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి కంప్లీట్గా హైవే ఫేసింగ్ ఉంది. సో అందుకు మేము హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ చేస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషం. కస్టమర్స్కి ఏంటంటే సార్, ఈ రోజు బుక్ చేసిన వాళ్ళకి టూ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అనేది మేము అనౌన్స్ చేసాము. తీసుకు ఈ రోజు బుక్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇవ్వడం కూడా జరుగుతుందండి. భూమి మీద పెడితే బంగారం కూడా వస్తుందనే ఉద్దేశంతో మేము పెట్టాం సార్. బంగారం లాగా మీ ల్యాండ్ ధర కూడా పెరుగుతుందని మేము ఆశిస్తున్నాం.